ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ అంజన. ఈరోజు కార్తీక పురాణంలోని 5వ అధ్యాయము దాన్ని చదివి అర్థం చేసుకుని మన జీవితంలో అటువంటి పొరపాట్లు తప్పులు జరగకుండా, ఒకవేళ అటువంటి తప్పులు గనక జరిగున్నట్లయితే మనం ఎట్లాంటి శిక్షలు మనం అనుభవించాల్సి వస్తుంది, ఎట్లాంటి నరకాన్ని మనం పొందుతాము, ఎటువంటి శాపాలు మనకు కలుగుతాయనేది ఈ కార్తీక పురాణంలో చదవడం ద్వారా మనకు అర్థమవుతాయండి. కాబట్టి మన జీవితాన్ని మంచి మార్గంలో నడిపించటానికి ఈ కార్తీక పురాణ కథలు తప్పకుండా మనకు ఉపకరిస్తాయి. భక్తి శ్రద్ధలతో విని ఆ పరమేశ్వరుడి పూర్తి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ ప్రారంభిస్తున్నాను. వనభోజన మహత్యం. జనక మహారాజునకు శ్రీ వశిష్ఠుల వారు దీపారాధన మహత్యమును వివరించిన తర్వాత వనభోజన మహిమను గుర్చి చెప్పడం మొదలుపెట్టారు. మహారాజా, కార్తీక మాసంలో స్త్రీ కానీ పురుషుడు కానీ తాము చేసిన పాపాలు పోవుట కొరకు ఈ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించాలి. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు సన్నిధానంలో గీతను చదివినట్లయితే అట్టివారి పుణ్యం ఎప్పటికీ తరిగిపోదు. ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును భక్తిపూర్వకంగా తులసీ దళాలతో అలంకరించిన వారి పాపాలు పటాపంచలైపోతాయి. శ్రీ మహావిష్ణువు సన్నిధిని ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో శ్రీకృష్ణుని దేవాలయంలో శ్రీమద్భగవద్గీతలో విశ్వరూపయోగం, విభూతి యోగం ఎవరైతే చదువుతారో వారు భగవత్ స్వరూపుడవుతారు. కార్తీక పురాణాన్ని కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు గుడిలో చదవాలి. అవకాశం లేనివారు అధమం ఒక శ్లోక పాదాన్ని కానీ శ్లోకాన్ని కానీ చదివినట్లయితే అన్ని విధములా పాపకర్మల నుండి విముక్తుడవుతాడు. కార్తీక మాసంలో వనభోజనం చాలా పవిత్రమైంది. వనభోజనం చేయడం వలన సకల పాపాలు తొలగిపోయి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. హోమం చేసేటప్పుడు కానీ, జపం చేసేటప్పుడు కానీ, దేవతార్చన సమయంలో కానీ, భోజన సమయంలో కానీ, పితృతర్పణం చేసేటప్పుడు కానీ శూద్రులు, భ్రష్టులు, చండాలురు, సూతకం కలవాళ్ల మాటలు వినటం వలన కలిగే పాపాలు కార్తీక వనభోజనం చేయుట వలన పోతాయి. ధాత్రి చెట్టు అంటే ఉసిరి చెట్టు నీడన సాలగ్రామములో ఉన్న లోకపూజ్యులైన శ్రీ మహావిష్ణువును పూజించి శక్తి కొలది బ్రాహ్మణ సమారాధనము చేసి వనభోజనం చేయాలి. కార్తీక మాసంలో వనభోజనం ఎవరు చేస్తారో, పురాణం ఎవరు వింటారో వారు బ్రాహ్మణ పుత్రుడు నీచ జన్మ నుండి తప్పించుకున్న విధంగా సకల పాపముల నుండి రక్షించబడతాడు అని వశిష్ఠుల వారు చెప్పారు. అప్పుడు జనక మహారాజు కుతూహలంతో, యోగేంద్ర, ఆ బ్రాహ్మణ పుత్రుడెవరు? వాడు చేసిన పాపం ఏమిటి? వాడే విధంగా ముక్తి పొందాడు? ఆ విషయం వివరించమని ప్రార్థిస్తున్నా అని అన్నాడు. దయార్ద్ర హృదయుడైన వశిష్ఠ మహర్షి మందహాసం చేస్తూ జనక మహారాజుకు ఆ బ్రాహ్మణ పుత్రుని కథ వివరించసాగాడు.
చిరంజీవి కావేరీ నదీ తీరంలో ఒక అగ్రహారం ఉంది. అక్కడ వేద వేదాంగములు చదివిన దేవశర్మ అనే భూసురుడుండేవాడు. వాని పుత్రుడు దుష్ప్రవర్తనకు లోనై చేయరాని పనులు చేస్తుంటే భరించలేక దేవశర్మ తన కుమారుణ్ణి మందలించి, నాయనా, కోపం పాపాలకు మూలం. భక్ష్యాభక్ష్య వివేచన లేకపోవటం ఘోర నరకాన్ని కలిగించుతాయి. కావున పాపాలు పోవటానికి మార్గం చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానమాచరించి శ్రీమన్నారాయణునికి తులసిమాలలు సమర్పించు. ఈ విధంగా నీవు చేసినట్లయితే నీవు చేసిన పాపములన్నీ పోతాయి అని హితోపదేశం చేశాడు. తండ్రి బోధన వానికి రుచించలేదు. కోపంతో కార్తీక వ్రతం ఒకటుందా, దాన్ని నేను చేయాలా, ఎందుకు చేయాలి, నా ఇష్టం, నేను చేయను అని నిక్కచ్చిగా చెప్పాడు. తన కొడుకే తనను నిర్లక్ష్యం చేయడంతో దేవశర్మ కోపం హద్దులు మీరి కన్నులు ఎరుపెక్కాయి. కోపానికి లోనైన వాళ్ళు ముందు వెనుకలు ఆలోచించలేరు. ఆ సమయంలో స్వపర భేదాలు కూడా తెలియవు. ఆ కోపంలో కన్న కొడుకనే విషయం మరచి, ఓరి, ఓ అడవిలో ఉన్న చెట్టు తొర్రలో ఎలుకగా బ్రతుకు అని శపించాడు. దేవశర్మ శక్తి సామర్థ్యాలు, వాక్శుద్ధి అతని కుమారుడు అప్పుడప్పుడు గమనిస్తూనే ఉన్నాడు. తన అహంభావం వలన, అసత్యం వలననే, అవివేకం వలన, చెడ్డవారి సహవాసం ఫలితం వలన ఆవేశంగా మాట్లాడి శాపానికి గురయ్యాడు. తన తప్పు తాను తెలుసుకొని పశ్చాత్తాపంతో శాప విముక్తిని ప్రసాదించమని తండ్రిని ప్రార్థించాడు. దేవశర్మ శాంతవదనంతో జరిగిన దాన్ని గమనించి, బుద్ధి కర్మానుసారిణి అనుకొని, కుమారా, నీవెప్పుడు కార్తీక మహత్యమును వింటావో అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుందని చెప్పాడు. తండ్రి ఇచ్చిన శాపం వలన ఆ విప్రకుమారుడు మహారణ్యంలో ఉన్న ఒక మర్రి చెట్టు తొర్రలో ఎలుక రూపంలో నివసించసాగాడు. కొంతకాలం గడిచిన తర్వాత విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో వనభోజనానికి ఆ మహారణ్యానికి వచ్చి కార్తీక స్నానం చేసి ఆ చెట్టు కింద శ్రీ మహావిష్ణువును ఆరాధించి పురాణ పఠనం చేస్తూ కార్తీక మహత్యం గురించి చెప్పసాగాడు. ఆ సమయంలో పాపానికి ప్రతిరూపమైన వాడును దయలేని వాడు అయిన బోయవాడు ఒకడు వేటాడుతూ అచ్చటికి వచ్చాడు. సజ్జనుల దర్శనం వలన ఈప్సితాలు నెరవేరుతాయి. ఆ వేటగాడు వారిని చూడగానే పునర్జన్మ పొందాడు. దానికి ఆ వేటగాడు ఎంతో సంతోషంతో, మహానుభావ, తమ కృప వల్ల నాకు జ్ఞానోదయమైనది. దయచేసి తమరు చేసే మహత్తర కార్యమేమిటో వివరించండని కోరాడు. విశ్వామిత్రుడు బోయవాని కోరిక మన్నించి, నాయన, కార్తీక మాస వ్రతం మానవులకు గొప్ప కీర్తినిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైనా తెలియకుండానైనా స్నానదానం మొదలగు వానిని చేసినట్లయితే వారు అన్ని పాపముల నుండి విముక్తి పొందెదరు. భక్తితో కార్తీక వ్రతాన్ని చేసేవాడు జీవన్ముక్తుడు అవుతాడు.
దీనికేమాత్రం సందేహం లేదు అని సెలవిచ్చారు. విశ్వామిత్ర మహర్షి బోయవానికి చెబుతున్న మాటలను ఆ ఎలుక వింటూ మహర్షి చెప్పిన కార్తీక మహత్యం కూడా వింది. అందువలన శాప విముక్తి కలిగింది. అప్పుడు ఆ ఎలుక తన బ్రాహ్మణ రూపాన్ని పొందినప్పుడు విశ్వామిత్రుల వారు ఆశ్చర్యపోయారు. ఆ బ్రాహ్మణ కుమారుడు విశ్వామిత్ర మహర్షికి తన వృత్తాంతాన్ని చెప్పి అక్కడున్న వేటగానికి కార్తీక మహత్యం వివరించి ముని అనుమతి తీసుకుని తన ఆశ్రమానికి వెళ్ళారు. బోయవాడు కూడా ఆ మునీంద్రుల వలన కార్తీక మహత్యం గురించి తెలుసుకుని ఉత్తమ గతిని పొందారు. ఈ లోకంలో ఉత్తమ గతిని పొందకోరేవారు కార్తీక మహత్యం వింటే పుణ్యం లభిస్తుంది. ఈ వ్రతమును నేను బ్రహ్మదేవుని వలన విని ఉన్నాను అని జనక మహారాజునకు వశిష్ఠుల వారు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 5వ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.